హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది ఈ రోజు వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచేస్తూ ఉన్నాను. ఫస్ట్ డైలీ అయితే డైలీ ఈ పని రోజు ఉంటుందన్నమాట. లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచేస్తున్నాను, తుడిచి ముగ్గు పెట్టేస్తానన్నమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఇంకా ఊడ్చి తుడిచేసి ఇక్కడైతే ముగ్గు పెట్టేస్తున్నానండి. ముగ్గు పెట్టే షీట్ ఉంది కదా, కింద నేను స్టిక్ చేసిన షీటు, అదైతే అప్పుడు బుక్ చేసినప్పుడు కొంచెమే వచ్చిందనమాట, అంతవరకే వచ్చిందండి, అది సరిపోలేదు. మళ్ళీ ఇంకోటి బుక్ చేస్తుంటే అది తీసుకోలేదనమాట. అప్పుడు ఇంకా మళ్ళీ ట్రై చేసి తర్వాత అయితే ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టానండి. అదైతే వస్తుంది వచ్చిద్దనమాట, రేపు వస్తుంది. రాగానే దాన్ని కూడా స్టిక్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా మనం అది కూడా స్టిక్ చేసుకుంటే ముగ్గు వేసుకోవడానికైతే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మెలికల ముగ్గులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో కదా. నాకైతే ఈ ముగ్గు చాలా సింపుల్ అండి, కానీ చాలా బాగుందన్నమాట. ముగ్గు అందంగా ఉంది కదా. ఇంకైతే ముగ్గు పెట్టేసి ముగ్గులో కూడా పసుపు కుంకుమ, పసుపు కుంకుమ కాదండి, పసుపు కుంకుమ కలర్ అన్నమాట. అంటే అలవాటులో పసుపు కుంకుమ అని చెప్తున్నాను కానీ పసుపు కుంకుమ కలరు అది వేసేసాను. ఇంకా ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇంకా అది కూడా షీట్ కూడా స్టిక్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఇంకొంచెం పెద్ద ముగ్గు వేయాలన్నా వేసుకోవచ్చు అనమాట. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు, ఆల్రెడీ వస్తుంది అనమాట. ఈరోజు వచ్చిన తర్వాత దాన్ని చూపిస్తాను మీకు. ముగ్గు అయితే చాలా బాగుంది కదా. ఇంకైతే వంట కూడా స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ వంట అయితే అయిపోవచ్చిందనమాట. ఒక స్టవ్ మీద అయితే ఇడ్లీ పెట్టేశాను, ఒక స్టవ్ మీద రైస్ పెట్టాను పిల్లలకి, ఒక స్టవ్ మీద అయితే మెంతికూర పప్పు అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి మెంతికూర పప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను. ఇంకా పల్లీలు కూడా వేయించాను, పల్లీ చట్నీ చేద్దామని చెప్పేసి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ఇడ్లీలోకి ఇంకా పల్లీ చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే కొంచెం కాలుతూనే ఆరబెట్టాను అనమాట. ఆరిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఇంకా వంట అయితే ఈరోజు ఇది. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయాయండి, మా వాడికి అయితే పెట్టేశానమాట. పాపకే ఉన్నాయి, ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఇంకా బాబు అయితే వెళ్ళిపోయాడు. ఇంకా పల్లీ చట్నీ చేశాను, రైస్ కూడా బాబుకు పెట్టేశాను, ఇంకా పాపకు ఉందన్నమాట. ఇంకా మెంతికూర పప్పు పాపకు కూడా బాక్స్ పెట్టేస్తే తను కూడా వెళ్ళిపోతుంది. మెంతికూర పప్పు టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ప్రిపరేషన్ అనేది, అందుకనే చూపించలేదు. ఇంకా కిచెన్ మొత్తం ఇలా ఉందన్నమాట, నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేశాను. నేను మా వారైతే హాట్ వాటర్ తాగాలండి, తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఈరోజు బట్టలు అయితే ఉన్నాయన్నమాట మా వారి ఉతకాల్సినవి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా వారు కూడా వెళ్ళారండి. ఇంకా నేనైతే వ్లాగ్ ఏమి షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే బట్టలు నానబెట్టానండి నైట్. మా వారివి షర్ట్లు కానివ్వండి, బనియన్ కానివ్వండి, పిల్లలవి అంటే ఏమైనా వైట్ ఉండే వాషింగ్ మిషన్లో వేయను. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఇంతకుముందు వ్లాగ్లో కూడా. ఇంకా అవి నైట్ నానబెడతాను అనమాట. నైట్ నానబెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే ఉతుకుతాను, హ్యాండ్ వాష్ చేస్తాను అనమాట. ఇంకా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మనం మార్నింగే ఇల్లు ఊడ్చి క్లీన్ చేసుకొని మనం ఫ్రెష్ అయిన తర్వాత ఇడిచిన బట్టలు వాషింగ్ మిషన్లో వేయొచ్చా, ఇట్లాంటివి కూడా వస్తున్నాయి అన్నమాట. మనం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆల్రెడీ మనం కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇడిచిన బట్టలు ఎలా పట్టుకుంటాం, కట్టుకోం కదా, పట్టుకోం కదండి. అలా వే అలా వేయటం వేయం కదా. నేనైతే వేయను అనమాట. నేను ఎప్పుడైనా స్నానానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానమాట. వేసేసి అప్పుడైతే స్నానానికి వెళ్తాను. ఎప్పుడైనా సరే అంతే చేస్తాను. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అవుతానన్నమాట. అలాగా ఇంకా ఉతికేవి ఏమన్నా ఉన్నా కానీ ఇప్పుడు షర్ట్లు అనుకోండి, ఇవి ఏమి ఉంటాయి చెప్పండి, ఇవి ఎంత ఇంకా ముందు రోజు నైటే నానబెడతాను కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఎప్పుడైనా ఉతికేస్తూ ఉంటాను. ఎప్పుడు ఈ షర్ట్లు మాత్రం. ఇంకా డైలీ మనం వాడుకునేవైతే మాత్రం స్నానానికి వెళ్ళేటప్పుడే వాషింగ్ మిషన్లో వేసేస్తానమాట. ఇది ఒకళ్ళు ఆల్రెడీ అడిగారనమాట నన్ను, మన సబ్స్క్రైబర్ కామెంట్, అందుకోసం చెప్తున్నాను. ఇంకా ఉతికిన తర్వాత షర్ట్లు అయితే కొన్ని అయితే గంజి పెట్టాల్సినవి ఉన్నాయన్నమాట. అవి అయితే ఈరోజు షర్ట్లన్నీ ఉతికేసిన తర్వాత గంజి పెట్టే ఏమన్నా ఉంటే నెక్స్ట్ డే అయితే గంజి పెట్టాలని ఇంకా రేపటి వీడియోలో అయితే వస్తుంది అది, నెక్స్ట్ వీడియోలో పెడతానమాట గంజి. ఇంకా ఈ కాలర్ మీదే కొంచెం మురికుంటుంది కానీ ఇంకా షర్ట్ అంతా ఏమి మనం అంత పెద్దగా ఉతికి కష్టపడి ఉతికేంత ఏమి ఉండదండి, ఫాస్ట్గానే ఉతికేయచ్చు. ఇంకా షర్ట్లన్నీ వన్ వీక్కి ఒకసారి అయితే ఉతుకుతాను. ఇలా బట్టలు హ్యాండ్ వాష్ చేయటం కూడా మనకు ఒక ఎక్సర్సైజే కదా. హ్యాండ్ వాష్ చేయగలిగిన వాళ్ళైతే మ్యాక్సిమం వాషింగ్ మిషన్ని అవాయిడ్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడమే నయమండి. నేనైతే చేయలేను అనమాట, ఎందుకంటే బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. అందుకోసం నేను ఎక్కువసేపు కూర్చొని అలాగా హ్యాండ్ వాష్ అయితే చేయలేను అనమాట. కాకపోతే మా వారి బట్టలు మాత్రం వీక్లీ వన్సే కాబట్టి హ్యాండ్ వాష్ చేస్తాను. చేయగలిగిన వాళ్ళు, చేసుకోగలిగిన వాళ్ళు అయితే వాషింగ్ మిషన్ ఉన్నా సరే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటేనే మంచిది. అది మనకు చాలా ఎక్సర్సైజ్ అనమాట, తెలియని బాడీకి ఒక రకమైన ఎక్సర్సైజ్ అనమాట. ఇంకా ఇక్కడైతే ఉతకడం అయిపోయింది. ఇంకా అన్నీ ఒకసారి జాడిచ్చేసి కంఫర్ట్లో అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కంఫర్ట్లో కూడా నానబెట్టి ఆరేస్తానండి. ఇక్కడ ఇక్కడైతే ఉతికేసాను అనమాట, మొత్తం జాడిచ్చేస్తాను. ఇంకా ఈరోజైతే నైటీ వేసుకునే పనులు అయితే చేస్తున్నాను అనమాట. ఈ సమ్మర్కి శారీ కట్టుకొని జడ వేసుకుని అవంతా కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను, హెయిర్కి కూడా ఆయిల్ పెట్టుకొని మొత్తం అంతా టై చేసి పై పెట్టి పైకి పెట్టేశాను అనమాట. ఇంకా నైటీ వేసుకొని బట్టలు అయితే ఉతుకుతూ ఉన్నాను, ఏమనుకోకండి, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా నైటీ వేసుకొని పనులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా అన్నీ జాడించడం అయిపోయిన తర్వాత కంఫర్ట్ వేసి కంఫర్ట్ నీళ్ళలో పెట్టేశానండి. ఈ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తాను. ఇంకా తర్వాత బట్టలు కూడా ఆరేసాను. చూసారు కదా, అన్నీ ఉతికిన బట్టలన్నీ ఆరేసాను అనమాట. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా ఆరిపోతాయి. ఎండ చూసారు ఎలా వస్తుందో. ఇది సాయంత్రం వరకు ఇలాగే ఎండ వస్తుంది. సాయంత్రానికి చక్కగా ఆరిపోతాయి. క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే డైలీ ఒక వన్ అవరే వచ్చేది. ఎంత సమ్మర్ అయినా సరే ఒక వన్ అవర్ మాత్రమే ఎండ వచ్చేదన్నమాట. ఇప్పుడైతే చక్కగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ వస్తుంది. బట్టలు ఆరేసుకోవడానికి కూడా చక్కగా ఉందన్నమాట బాల్కనీలో. ఇంకా వింటర్ సీజన్లో అయితే చెప్పలేం కానీ సమ్మర్ కదా, ఈవినింగ్ కల్లా చక్కగా ఆరిపోతున్నాయండి. ఇంకా గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నాను అనమాట. బట్టలు ఉతకడం అయిపోయింది కదా, ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసి కడిగేవి షింక్లో పడేసాను అనమాట గిన్నెలు. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత అయితే మాత్రం ఇంకా గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని చేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే వీడియో ఎడిటింగ్ అయితే ఉందన్నమాట. వీడియో ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి. ఇంకా ఈ పని అయితే ఉందన్నమాట. ఏ రోజుకి ఆ రోజు ఈ వీడియో పనులు మాత్రం ఇంకా మధ్యలో ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగా ఈ పని అయితే ఉంటుందండి వీడియో పని. ఇంకా తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకునేది కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈ పార్సిల్ వచ్చిందండి. ఇంటి ముందు షీట్ బుక్ చేశాను చెప్పాను కదా, ఇంటి ముందు స్టిక్ చేయడానికి, అదైతే వచ్చిందనమాట. అమెజాన్లో బుక్ చేశాను. ఇంకా సేమ్ కలర్ వచ్చిందా లేదా చెక్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడైతే అన్బాక్సింగ్ చేస్తూ ఉన్నాను అనమాట, వీడియో ఆన్ చేసుకొని. మళ్ళీ సేమ్ కలర్ రాకపోతే రిటర్న్ పెడదాము అని చెప్పేసి ఇంకా సేమ్ కలర్ వచ్చిందా లేదా అని చూస్తున్నాను. సేమ్ కలర్ అయితే వచ్చిందనమాట. సేమ్ ఇప్పుడు మనం ఇంటి ముందు ఏదైతే స్టిక్ చేశానో నేను సేమ్ కలర్ వచ్చింది. ఇంక ఇది స్టిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మీకు ఎలా ఉంది ఏంటి ఎంతవరకు స్టిక్ చేసాము అని చెప్పేసి షీట్ అయితే. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, నచ్చిందా? నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.